హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు భాగంగా నేను ఏ టెంపుల్స్కి వెళ్ళాను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వచ్చేసి గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వచ్చానండి. అక్కడ అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాను. ఈరోజు అమ్మవారి అలంకారం వచ్చేసి కూష్మాండాదేవిగా అయితే అమ్మవారిని అలంకరించారనమాట. సో బయట అయితే మహిళలందరూ ఎంతో చక్కగా కోలాటం వేస్తున్నారు, అది కూడా చూసేద్దాం. చూసారు కదండి మహిళలందరూ ఎంత చక్కగా కోలాటం వేశారు అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గంటలమ్మ చెట్టు వీధిలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారు నాలుగవ రోజు పుష్పశయ్య అలంకారంలో మనందరికీ అయితే దర్శనమిస్తున్నారు. ఎంత చక్కగా ఉయ్యాల ఊగుతూ ఆ పుష్పాల మధ్యలో అమ్మవారు శయనిస్తూ ఎంత చక్కగా అయితే ఉన్నారో ఒక్కసారి అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. అండ్ అంతేకాకుండా చాలా చక్కగా ఇక్కడ అలంకారాలు అయితే బాగా చేస్తూ ఉంటారు. అండ్ అంతేకాకుండా హిమాలయాల్లో ఉన్నట్టుగా ఎంతో సెట్టింగ్ అయితే చేశారనమాట. సో అమ్మవారి దర్శనం చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మంత్రివారి వీధిలో వెంచేసి ఉన్న దాసాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని చండీదేవిగా అయితే అలంకరించారనమాట. ఇంకా అక్కడే పక్కనే అష్టలక్ష్మి దేవస్థానం ఉంటుంది. అష్టలక్ష్మి దేవస్థానంకి అయితే వెళ్ళాము. అక్కడ అష్టలక్ష్మి దేవస్థానంలో కూడా శ్రీమన్నారాయణమూర్తిని దర్శనం చేసుకున్నాక పక్కనే మండపంలో ఇలా అమ్మవారిని పుష్పశయ్య అలంకారంలో అయితే అలంకరించారనమాట. సో చూసేయండి, ఇక్కడ అమ్మవారు పుష్పశయ్య అలంకారంలో మనందరికీ అయితే దర్శనం ఇస్తున్నారు. ఎంతో చక్కగా అమ్మవారు శయనిస్తూ పుష్పశయ్య మీద పుష్పాల మధ్యలో అమ్మవారు శయనిస్తూ ఉన్నట్టు చక్కగా కనిపిస్తున్నారు కదండి. ఇక్కడ కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోగానే నెక్స్ట్ అయితే ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అది వచ్చేసి గంజి బజార్లో వెంచేసి ఉన్న శ్రీ కోట్ల అంకమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు మనకి కాత్యాయని దేవిగా మనందరికీ దర్శనమిస్తున్నారనమాట. అది కూడా లైటింగ్స్ లేకుండా దీపాల కాంతుల మధ్యలో అమ్మవారు కాత్యాయని దేవిగా ఎంత చక్కగా అమ్మవారు మనందరికీ దర్శనమిస్తున్నారో చూసేయండి. ఎంతో చక్కగా అయితే అలంకరించారు కాత్యాయని దేవిగా. మనకి విజయవాడలో కూడా కాత్యాయని దేవి అలంకారం కదా, ఇక్కడ కూడా కాత్యాయని దేవి అలంకారంగా అయితే అలంకరించారనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయటే అమ్మవారిని దుర్గాదేవి రూపంలో అయితే ఇక్కడ విగ్రహం అయితే పెట్టారనమాట. ఇక్కడ అమ్మవారిని దుర్గాదేవిగా అయితే మనం చూస్తున్నాం కదండి.
ఇంత చక్కగా ఇన్ని చక్కటి అలంకారాలు అమ్మవారిని చూస్తుంటే చాలా సంతోషంగా అయితే ఉంది. సో మొత్తానికి ఇంకా ఇక్కడైతే అందరం కలిసి ఇక్కడ ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము. సో ఫ్రెండ్స్ అందరం కూడా ఒక చిన్న ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగేసామన్నమాట. సో ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఫోటో అయితే దిగేసేసి వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏ టెంపుల్కి వెళ్ళాము అనుకుంటున్నారా? అదేనండి, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళాము. ఇక్కడ అమ్మవారు అయితే రెండు కళ్ళు అయితే సరిపోలేదనమాట. ఎంతో చక్కగా పుష్పశయ అలంకారంలో అసలు ఆ డెకరేషన్కి అయితే చెప్పుకోవచ్చండి. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం అని అయితే ఉంది కదండి. ఇంకా ఇక్కడ డెకరేషన్ కూడా చూసారు కదా, ఫ్లవర్ డెకరేషన్ చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారు పుష్పాల మధ్యలో శయనిస్తూ ఎంత చక్కగా అందంగా అయితే కనిపిస్తున్నారు. ఒక్కసారి చూసేయండి, మనందరికీ రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత చక్కగా అయితే ఉన్నారు. సో ఫ్రెండ్స్ ఇదేనమాట. నేను వచ్చేసి నాలుగవ రోజు అమ్మవారిని దర్శించుకున్న దేవాలయాలన్నింటి అయితే ఇవే. నెక్స్ట్ వచ్చేసి మా ఇంటి దగ్గర బతుకమ్మను అయితే పెడతారు కదండి, ఆ బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. బతుకమ్మ దగ్గర మేము వెళ్ళేటప్పటికి పూజ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా పూజ జరుగుతుంది, ఇంకా కంప్లీట్ అయితే అయిపోవచ్చింది. బతుకమ్మ దగ్గర కూడా దర్శనం చేసుకున్నాము. అలాగే ప్రతిరోజులాగే బతుకమ్మ పాటలతో చుట్టూతా పాటలు పాడుతూ అన్నీ చేసాము. ఎంతో చక్కగా అయితే ఇక్కడ కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం అయితే తీసుకున్నాము. సో మొత్తానికి ఇక్కడ బతుకమ్మ దగ్గర మహిళలందరూ ఈ విధంగా కూర్చొని బతుకమ్మ పాటలు, అలాగే బతుకమ్మకి సేవ చేయటం, ఇలా బతుకమ్మని పూజించటం చాలా చక్కగా అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుందనమాట. ఇంక ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారు, హారతి పాట అయితే పాడేస్తున్నారు. హారతి ఇవ్వగానే ఇంకా అయిపోవచ్చేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బతుకమ్మ పాటలతో అమ్మవారి చుట్టూతా ఈ విధంగా కోలాటం వేస్తూ అయితే ఉంటారు. అది కూడా చూసేద్దాం. చూసారు కదండి, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Thank you, bye bye.